Hello everyone, this is Zakir Hussain. Collection king Mohan Babu, Manchu Vishnu dream project అయిన కన్నప్ప మూవీ అయితే వచ్చేసింది ప్రేక్షకుల ముందుకు. సో Kannappa Review అయితే చూసేద్దాం. ప్లస్లు తక్కువ, మైనస్లు ఎక్కువ అనే టాక్ అయితే వినిపిస్తోంది. ఇక మూవీ రివ్యూ విషయానికి వస్తే, ప్రముఖ శివభక్తుడు కన్నప్ప జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా పట్ల ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ముంబై, హైదరాబాద్ వంటి నగరాల్లో ప్రీమియర్ షోలు జరిగిన తర్వాత ఈ చిత్రానికి సోషల్ మీడియాలో మిక్సిడ్ టాక్స్ వస్తుంది. ఇక కథలో అంతర్లీల అంశానికి విషయానికి వస్తే, ఈ సినిమా దైవభక్తిని, శక్తిని నమ్మని ఓ గిరిజన యువకుడు పరమశివ భక్తుడిగా ఎలా మారాడనే భావోద్వేగ ప్రయాణాన్ని చూపించడమే ప్రధానాంశం. ఇక ఫస్ట్ హాఫ్ కథ పరిచయంతో పాటు విష్ణు మంచు పాత్రకు బలంగా పరిచయం చేస్తుంది. యాక్షన్ సీన్స్, విజువల్స్ ఆకట్టుకుంటే కొంతమంది ఫస్ట్ హాఫ్ నెమ్మదిగా సాగిందని అభిప్రాయపడుతున్నారు. సెకండ్ హాఫ్ పర్లేదనిపించిన ఇక Prabhas రుద్రుడిగా చేసిన ఎంట్రీతో సినిమాకు గేమ్ చేంజర్ వచ్చినట్లు నెటిజన్లు రివ్యూ ఇస్తున్నారు. ఇక క్లైమాక్స్ లో శివుడిపై అభిమానం ఉప్పొంగేలా చేసిన సన్నివేశాలు ప్రేక్షకుల గుండెలను తాకాయి. ముఖ్యంగా విష్ణు, Prabhas మధ్య ఎమోషనల్ డైలాగ్స్ ఆకట్టుకుంటాయి. అదేవిధంగా కన్నప్ప కథ శివభక్తి చుట్టూ తిరిగే ఒక డివోషనల్ ఎమోషనల్ మూవీ ఇది. సినిమాలోని క్లైమాక్స్, ఇంటర్వెల్ సన్నివేశాలు ప్రేక్షకులను భావోద్వేగంతో ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా శివభక్తులకు ఈ సినిమా ఒక ఆధ్యాత్మిక అనుభవంగా అనిపించిందని సమీక్షలు చెబుతున్నారు. చివరి ఇరవై నలభై నిమిషాలు గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయని ఆడియన్స్ చెబుతున్నారు. ఇక నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికొస్తే Manchu Vishnu. ఈ సినిమా Manchu Vishnu కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ అనే చెప్పాలి. అతని నటన ముఖ్యంగా క్లైమాక్స్ లో అసాధారణంగా ఉందని సినీ రైటర్స్ కోన వెంకట్ వంటి వారు కూడా ప్రశంసించారు. Prabhas సెకండ్ హాఫ్ లో Prabhas ఎంట్రీ సీన్ సినిమాకి హైలైట్ గా నిలిచింది. అతని నలభై నిమిషాల స్క్రీన్ టైం, విష్ణుతో సంభాషణలు ప్రేక్షకులను ఎంతగానో ఆకర్షించాయని చెప్పాలి. ఇక మోహన్ లాల్, అక్షయ్ కుమార్ ఈ ఇద్దరు స్టార్ నటులు తమ పాత్రలో అద్భుతంగా నటించారు. సినిమాకు బలమైన స్క్రీన్ ప్రాజెక్ట్ను జోడించారనే చెప్పాలి. మూవీకి ఇది పాజిటివ్ టచ్ ని అందించిందనే చర్చ జోరుగా సాగుతోంది. ఇక విజువల్ ఎఫెక్ట్, సినిమాటోగ్రఫీ విషయానికొస్తే అంతర్జాతీయ టెక్నీషియన్ల సహకారంతో రూపొందిన ఈ సినిమా విజువల్స్ విఎఫ్ఎక్స్ పరంగా అద్భుతంగా ఉంది. ఆధునిక టెక్నాలజీతో కళాత్మక కథనాన్ని మేళవించిన తీరు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుందని చెప్పాలి. ఇదిలా ఉంటే ఇక మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికొస్తే music director Stephen Devassy compose చేసిన సంగీతం సినిమాకు బలమైన ఆసరాగా నిలిచిందని చెప్పాలి. ఇక ఎమోషనల్ సీన్స్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రేక్షకులను మూవీలో మరింత లీనం చేసేలా చేశాయని చెబుతున్నారు ప్రేక్షకులు. ఇక ప్లస్ పాయింట్స్ చూసాం, మరి నెగిటివ్ ఏంటో ఒక్కసారి చెక్ చేద్దాం. ఇక స్లో నెరేషన్, అస్థిరమైన ఫేసింగ్. సినిమా మొదటి హాఫ్లో నేరేషన్ చాలా స్లోగా సాగుతుంది. కన్నప్ప పాత్ర పరిచయం, కథలోని ఇతర అంశాలను పరిచయం చేసే క్రమంలో దర్శకుడు అనవసరమైన సన్నివేశాలను చేర్చాడని సమీక్షలు సూచిస్తున్నారు. ఉదాహరణకు కొన్ని రొటీన్ డైలాగ్ సీక్వెన్స్ మరియు సబ్ పాయింట్స్ కథను డైల్యూట్ చేశాయి. ఇవి ట్రిమ్ చేసి ఉంటే సినిమా మరింత క్రీప్స్గా ఉండేదని చర్చ. ఇక సెకండ్ హాఫ్లో Prabhas ఎంట్రీతో ఫేమ్ కాస్త మెరుగుపడుతుందనే చెప్పాలి. కానీ కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు లాంగ్ అయినట్లు అనిపిస్తోంది. ఇది ప్రేక్షకుల శ్రద్ధను తగ్గించాయనే చెప్పాలి. ఇదిలా ఉంటే స్క్రీన్ ప్లే విషయానికి వస్తే స్క్రీన్ ప్లేలో కొన్ని భాగాలు బలంగా ఉండగా మరికొన్ని భాగాలు డల్లుగా అనిపిస్తాయి. అయితే ఇక కన్నప్ప శివభక్తిగా మారే జర్నీలో కొన్ని ట్రాన్సిషన్లు అసహజనంగా కనిపిస్తాయి. శివుడితో కన్నప్పకి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సీన్స్ హడావిడిగా చూపించినట్లు అనిపించింది. ఇది ఎమోషనల్ డెప్త్ని తగ్గిస్తుంది. అదనంగా సెకండ్ హాఫ్లో కొన్ని సబ్ పాయింట్లు అసంపూర్ణంగా మిగిలిపోయాయని రివ్యూలు ఇస్తున్నారు. ఇక కొన్ని పాత్రల అండర్ యూటిలైజేషన్ విషయానికి వస్తే సినిమాలో అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వంటి స్టార్ నటుల ఉన్నప్పటికీ వారి పాత్రలు పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోవడం లేదని వార్తలు కూడా వస్తున్నాయి. ఇక అక్షయ్ కుమార్ కు కొన్ని యాక్షన్ సీక్వెన్లు బాగున్నప్పటికీ అతని పాత్రకు ఎమోషనల్ డెప్త్ లేదని, స్క్రీన్ టైం కూడా సమితిగా ఉందని నెటిజన్లు విమర్శిస్తున్నారు. అదేవిధంగా మోహన్ లాల్ లాంటి నటుడి సామర్థ్యాన్ని సినిమా పూర్తిగా వినియోగించుకోలేదు. ఇది కొంత నిరాశపరిచిందనే చెప్పాలి ఆడియన్స్ ని. ఇదిలా ఉంటే ఇక విఎఫ్ఎక్స్ లోపాలు చూసేద్దాం. సినిమా విజువల్ ఎఫెక్ట్ సాధారణంగా అద్భుతంగా ఉన్నప్పటికీ కొన్ని సన్నివేశాల్లో విఎఫ్ఎక్స్ క్వాలిటీ అసమానంగా ఉందనే చెప్తున్నారు. ముఖ్యంగా మొదట హాఫ్లోని కొన్ని యాక్షన్ సీక్వెన్స్లు మరియు ఫ్యాంటసీ ఎలివేషన్స్ కొంత అస అసహజంగా కనిపించాయి. ఇవి అంతర్జాతీయ స్థాయి విఎఫ్ఎక్స్తో పోలిస్తే కొంత తక్కువ నైపుణ్యంతో ఉన్నాయని సమీక్షలు అభిప్రాయపడుతున్నారు. ఇక కొన్ని సన్నివేశాలు కామెడీని సరిగ్గా జోడించలేకపోయాయి అన్నట్లుగా కూడా అనిపించాయి. ఇవి కథలో సహజంగా కాకపోవడం వల్ల ప్రేక్షకులకు డిస్కనెక్ట్ అయిన అనుభవాన్ని ఇచ్చాయి. అదేవిధంగా కాజల్ అగర్వాల్ పాత్ర చుట్టూ తిరిగే రొమాంటిక్ ఎలివేషన్స్ ఆకట్టుకోలేకపోయాయి. ఈ ట్రాక్ కాస్త బలంగా రాసి ఉంటే సినిమా మరింత ఎంగేజ్గా ఉండేదని చర్చలైతే జరుగుతున్నాయి. సో మొత్తానికి మూవీ రివ్యూ ఎమోషనల్ కనెక్ట్తో అస్థిరత విషయానికి వస్తే సినిమా క్లైమాక్స్లో కొన్ని భావోద్వేగ సన్నివేశాలు బలంగా ఉన్నప్పటికీ మొత్తం కథలో ఎమోషనల్ కనెక్ట్ ఆసక్తికరంగా ఉందనే చెప్పాలి. ఇక కన్నప్ప శివభక్తిగా మారే ప్రక్రియలో కొన్ని సన్నివేశాలు ఊహించిన స్థాయిలో ఇంపాక్ట్ చూపలేదు. కన్నప్ప జీవితంలోని ఫ్లాష్ బ్యాక్ ఆ క్యారెక్టర్లో లోపాలను మరింత లోతుగా చూపించి ఉంటే ప్రేక్షకులతో ఎమోషనల్ బంధం బలంగా ఏర్పడి ఉండేదనే కామెంట్స్ జోరుగా వినిపిస్తున్నాయి. ఇక డైలాగ్స్ లో ఒరిజినాలిటీ విషయానికొస్తే కొన్ని డైలాగులు రొటీన్ గా క్లిష్టంగా అనిపిస్తాయి. శివభక్తి బ్యాక్ డ్రాప్ లో రాసిన డైలాగులు కొన్ని చోట్ల ఆకట్టుకున్న మిగిలిన సన్నివేశాల్లో డైలాగులు పేలవగా ఉన్నాయనే చర్చ జోరుగా సాగుతోంది. ఇక ప్రేక్షకులకు కనెక్ట్ కాలేకపోయాయి అనే విధంగా కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక డైలాగులు మరింత ఇన్స్పిరేషనల్ గా డైలాగులు ఉంటే సినిమా ఇంపాక్ట్ పెరిగేదనే జోరు కూడా సాగుతుంది. మొత్తం మీద సినిమాకి ఎన్ని పాజిటివ్లు ఉన్నాయో అంతే నెగిటివ్లు కూడా ఉన్నాయి. కంటెంట్ పరంగా, యాక్టింగ్ పరంగా Manchu Vishnu అద్భుతమైన నటన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఇక Prabhas తో Manchu Vishnu కనెక్ట్ అయ్యే సీన్లు సెకండ్ హాఫ్ రేంజ్ లోకి పెంచాయి. ఇటు క్లైమాక్స్ కి మంచి రివ్యూస్ వస్తున్నాయి. మరి సినిమా కమర్షియల్ గా ఎలాంటి రేంజ్ ని అందుకుంటుందో చూడాలి. అయితే సినిమా చూసి మీకెలా అనిపించిందో కామెంట్ చేసేయండి.